హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు గణసుగడ్డ తీగ తీద్దామని చెప్పి ఆలోచనతో వచ్చానండి. అసలు చూడండి ఎంత బాగుందో. నీళ్లుంటే చక్కగా పెరుగుద్దండి ఇది. తీగ తీగలాగా పాకుండా వెళ్ళిపోద్దండి. ఏరుపోయిన గడ్డలు గడ్డ వచ్చిందండి. చాలా మంచిగా ఉంది కదా గణసుగడ్డ తీగ. ఇదిగోండి గణసుగడ్డ తీగ. ఈ పక్క వచ్చా. మా చిన్నతనంలో అయితే మా అమ్మ వాళ్ళు వడ్లు ఇచ్చేవారండి. ఎడ్ల బండ్ల మీద గణసుగడ్డలు పోసుకొని కేజీ వడ్లకి కేజీ గణసుగడ్డలు అనేవాళ్ళండి. గణసుగడ్డలు ఒకటే కదా, శుద్ధ కూడా తీసుకొచ్చాము. శుద్ధ, గణసుగడ్డలు, మళ్ళీ ముగ్గు, మళ్ళీ ఉల్లిపాయలు, వెల్లిపాయలు అట్లాంటివి కూడా మా చిన్నతనంలో ఎడ్ల బండ్ల మీద తీసుకొచ్చి అమ్మేవాళ్ళండి. ఇవి ఎంత బాకిందో చూడండి ఎలా ఉందో. ఇది మొత్తం మన స్వాములు వచ్చాక నీళ్ళు ఎక్కువ పోవటం వల్ల చక్కగా ఊరిందండి ఇది. ఇటు పక్క కూడా ఉంది చూద్దామండి. ఇదిగోండి మన నర్సరీని అనుకుని ఉందండి ఇదంతా. ఇదిగోండి ఎంత మంచిగా ఎంత లెక్కెళ్ళిందో చూడండి అసలు. అదంతా గణసుగడ్డ తీగ. కానీ ఈ సంవత్సరం మటుకు భలే ఉంటుందండి గణసుగడ్డ మనకి. కూర వండుకోవచ్చండి. వాళ్ళ చుట్టాలకి చెట్టు పైకి కూడా ఎక్కిందండి. చుట్టాలే పంపించుకోవచ్చు, మనం తినొచ్చు, వండుకోవచ్చు, కాల్చుకోవచ్చు, కూర చేసుకోవచ్చు. కానీ పిండి పదార్థం చాలా మంచిదండి ఆరోగ్యానికి. గణసుగడ్డ చాలా ఉపయోగం ఉంటుందండి. ఇది చాలా మంచిగా ఉంటుందండి. చిన్నప్పుడు కూడా తినేవాళ్ళం మేము. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చాక మా అత్తగారు ఎక్కువ కూర చేసేదండి. కొద్ది ఉల్లిపాయలు కోసుకొని చక్కగా గణసుగడ్డ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని మా అమ్మమ్మ కూర చేసేదండి. కాకపోతే ఏంటంటే కూర అయితే బాగానే ఉంటుందండి, తీపిగా ఉంటుంది, తీయగా ఉంటుంది. చూడండి ఎలా ఉందండి. కానండి ఇది ఊరిన తర్వాత ఒక ఒక పిలక చేసి మీకు చూపిస్తాను. తీగ లాగి చూపిస్తే ఏ రెల్లి కాడల్లా గడ్డ వస్తుందండి. కానీ చాలా బాగుంటాయండి గడ్డలు అసలు ఇవి. అందులో కొన్ని తెల్లగడ్డలు ఉంటాయి, కాదు ఇది ఎర్రగడ్డ అండి. ఇందులో రెండు రకాలు ఉన్నాయండి. చూసారు ఎట్లా ఉందండి తీగ? మీకు నచ్చిందా అండి? సరే, మీకు తీగ నచ్చే ఉంటుంది. చక్కగా మంచిగా పాకింది, చాలా బాగుంది, చూడడానికి కూడా అందంగా ఉంది, గార్డెన్ లాగా ఉంది. తర్వాత ఉపయోగం ఉందండి దీనివల్ల మనకి. సరే ఫ్రెండ్స్, అయితే చక్కగా తవ్వినప్పుడు మీకు ఈసారి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ రెండు మూడు నెలల తర్వాత ఇదే గణసుగడ్డ తీగతో మీకు మీకు గడ్డలు చూపిస్తానండి నేను. మన గణసుగడ్డ తీగ మీకు నచ్చిన ఒక లైక్ ఇచ్చండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.